ఎల్లవారు చేస్తున్నారు సో విన్నామన్నా చర్చలు అయినాయి అయితే ముఖ్యంగా నాయకుడైనా అధ్యక్షుడున్న అందరు అందరు కలిసి ఒకటి చెప్తే పార్టీ కూడా అది విన్నాను తింటాను ఆయన నా మనిషి నేనే ఆయన తీసుకొచ్చిన మరి ఎందుకు ఇట్లా మీ మనిషిని వస్తున్నాయా నేను నేనే ఆయన చెప్పిన కానీ అది చెట్టానికి విరుద్ధం ఇంకొకటి తప్పైంది ఏంటంటే ఇన్ని పార్టీలు ఉండాలి అన్నున్నాయి సరే అయిందని అందరినీ పిలిచినీరే ఈడో నాయకుంది ఆడో నాయకుడు అందరు చెప్పినా ఇప్పుడు అయిన మన బాధ్యత ఆయనను బలంగా చేయాలి అండ్ ఆయనకి చెప్పినా అందరినీ దగ్గర తీసుకున్నారు అందరినీ దూరం చేసుకుంటే మన ఆయన బలిస్తున్నారా బలి చేస్తున్నారు సార్ ఆయన నిన్ను నిన్ను నేను నిన్ను బలి చేస్తున్నాను నిన్ను బలిస్తున్న మీ ఛానల్ ను బలి చేస్తున్నా బలిస్తున్నా నేను పత్రిక భాష అంటే మీరే నేను కూడా పత్రిక భాషల్లో నేను వింటించిన అన్నీ చెల్లారు కదా సార్ అవునాయా నా మనిషి ఆయన రాజకీయాలకు చూడ్ కానీ అది చాలా సమాజ సేవ చేస్తుండే సార్ నేను పదమూడు ఇవ్వని తెలియదు పదమూడు ఏళ్ళు సార్ నాకు తెలుసు మా ఫ్యామిలీ మేము చాలా హెల్ప్ చేసినాం దేని కొరకు ఆయన సమాజ సేవ చేస్తుండే ఓ మంచి డాక్టర్ అది అక్కడ సిటీలు ఉంటే మంచి కోట్లా సంపాదించుకుంటుంది అది ఇచ్చిపెట్టి ఇక్కడికి వచ్చి అయినా ఇక్కడైనా మహబూబ్ నగర్ అయినా అయితే నగర్ అయినా ఇక్కడ వచ్చి సమాజ సేవ చేస్తున్నందుకు భూమి ఇచ్చింది మా సిస్టర్ నేను ఇంతో అంత హెల్ప్ చేస్తున్నా మా కజిన్ సిస్టర్స్ వీళ్ళందరూ కలిసి ఏడాది పది లక్షలు పదిహేను లక్షలు ఇంత ఇస్తామని చాలా ఇచ్చారు కానీ రాజకీయాలు ఎక్సూటబుల్ కాదు అదే వర్గాల కాదా ఒక గట్టిపాటి ఉంటే పది వర్గాలు ఉండాలి పది పోటీలు ఉండాలి కానీ కలిసి పని చేయాలి మా ఇద్ద కలిసి పనిచేస్తాడేమో పంచి కలిసి పనిచేయాలి కానీ అన్ని వర్గాలు కలిసి వీడు వద్దు అంటే అప్పుడు ఏదో